పేద ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన నవరత్నాల పథకమని, అందులో భాగంగా పేద ప్రజలందరికీ ఇండ్ల స్థలాల పంపిణీలో ఎవరికీ పైసా కూడా ఇవ్వనవసరం లేదని రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర కాపు కార్పొరేషన్ చైర్మన్ జక్కంపూడి రాజా అన్నారు. రాజానగరం మండలం పల్లకడియం గ్రామంలో రెండు వందల తొంభై ఐదు మందికి పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, గాజులు, జాకెట్ ముక్క, స్వీట్ బాక్స్తో కలిపి ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, ఆయన సతీమణి డాక్టర్ జక్కంపూడి రాజశ్రీ చేతుల మీదుగా ఇండ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడారు.
లోనే వినాయకుడికి పూజలు చేశాం, గణపతి హోమం కూడా చేశాం. అలాగే క్రిస్టియన్ మత పెద్దలు వచ్చారు, పాస్టర్ గారు ఆ జీసస్కి వేడుకోవడం కోసం అని చెప్పి. ముస్లిం మత పెద్దలు వచ్చారు, ఇమాం గారు కూడా ఉన్నారు ఇక్కడ, ఆ అల్లాని ప్రార్థించడం కోసం అని చెప్పి. వాళ్ళందరి ప్రార్థనలు అందరి దేవుళ్ళకి వినిపించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. వారి ప్రార్థనలు ఏంటంటే, ఇక్కడ ఇల్లు కట్టుకునే మీ అందరూ కూడా ఆ ఇంటిని పూర్తయ్యేంత దాకా, ఆ ఇల్లు పూర్తయిన తర్వాత, ఆ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత ఆ ఇంట్లో ఉండే మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్ల పాపలతో అందరూ.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.